మూడడుగుల నేల నేల ఇస్తున్నాను అని చెప్పి దానం చేస్తున్నానని నీరు విడిచిపెట్టాడు. మునిజన నియమాధారను జనితాసుర యువతి నేత్ర జలకణధారం ధనుజేంద్ర నిరాధారను వనజక్షుడు గొనియ బలి వివర్జిత ధారం అన్నారు పోతన గారు. మునిజన నియమాధారను, ఆ ధార ఎటువంటిది అంటే నీటి ధార, మునులందరినీ నిలబెట్టేటటువంటి నియమముల ధార. రాబోయే కాలంలో బలిచక్రవర్తి యొక్క బలిచక్రవర్తిని నమ్ముకున్నటువంటి రాక్షసుల యొక్క భార్యలందరి కళ్ళ వెంట కారబోయేటటువంటి నీటి ధార, రాక్షస వంశాన్నంతటినీ నిరాధార చెయ్యగలిగిన నీటి ధార, ఇంద్రుడికి రాజ్యాన్ని దత్తం చెయ్యగలిగిన ధార. బ్రహ్మచారిగా మహానుభావుడు ఇలా పట్టవలసిన అవసరం లేనివాడు తాను సృజించిన భూమిని తాను దానం పట్టాడు. ఏమీ చెయ్యలేక బలిచక్రవర్తిని తాను దానం పడితే ఆ నీళ్లు పుచ్చుకుని సంతోషించి మూడు అడుగులు ఇచ్చావు కదూ, ఇప్పుడు నేను కొలవాలి కాబట్టి కొలుచుకుంటానన్నాడు. కొలుచుకోమన్నాడు. ఒక్కసారి ఆ పొట్టి పిల్లవాడిగా ఉన్నవాడు పెరిగిపోవడం మొదలుపెట్టాడు. ఇంతంతై వటుడింతయై మరియు తానింతై భోవీధిపై అంతై తోయిద మండలగ్రమల కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్యపదోన్నతుండగుతు బ్రహ్మాండాంత సంవర్తి అయి. అసలు పోతన గారికి ఆ పద్యాలు ఎలా పడ్డాయో శారద ఆవహించింది ఆయన్ని. ఇంతంతై వటుడింతయై మరియు తానింతై అభోవీధిపై అంతై తోయద మండలగ్రమన కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై ఎన్ని లోకాలు దాటిపోయాడో ఆయన చెప్తున్నారు. అక్కడి నుంచి పెరిగి వెళ్ళిపోతుంటే సూర్యమండలం, చంద్రమండలం, నక్షత్రమండలం, ఆ పైన ఉన్నటువంటి బ్రహ్మలోకం ఇవన్నీ దాటిపోయి వెళ్ళిపోయాడు. అంత పైకి వెళ్ళిపోతుంటే ఆ పెరిగిపోతున్నటువంటి వామనమూర్తి ఎలా పెరిగిపోయాడో మనకి చూపించడానికి పెరగని దాన్ని కదలని దాన్ని ఒకదాన్ని ప్రమాణంగా పెట్టి పెరిగిపోతున్నటువంటి వామనమూర్తిని మనకి చూపించారు పోతన గారు. రవిబింబంబుపమింప పాత్రమగు ఛత్రమ్మై శిరోరత్నమై శ్రవణాలంకృతి అయి గళాభరణమై సవర్ణ కేయూరమై చెవిమత్ కంకణమై కటిస్థలి ముదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడుతా బ్రహ్మాండమున్ నిండుచోన్ అన్నారు. సూర్యబింబం గుండ్రంగా ఉంటుంది. ఆ గుండ్రంగా ఉన్న సూర్యబింబం పైన ఉంది వామనమూర్తి కిందున్నారు. పెరిగిపోవడం మొదలుపెట్టారు. పెరిగిపోవడం మొదలు పెడితే రవిబింబంబుపమింప పత్రమగు ఛత్రమ్మై గుండ్రంగా ముందు గొడుగులా కనపడింది. దాటిపోయారు. దాటిపోతే ఛత్రమ్మై శిరోరత్నమై తల మీద పెట్టుకున్న రత్నంలా అయిందంటే దగ్గరికి వచ్చేసింది. ఇంకా పెరిగిపోయారు. శ్రవణాలంకృతి అయి చెవికి పెట్టుకున్న ఆభరణంలా అయిపోయింది. ఇంకా పెరిగిపోయారు. గళాభరణమై కంఠంలో హారంలా అయిపోయింది. అంటే సూర్యుడు కిందకు వస్తున్నాడు, ఆయన పైకి వెళ్ళిపోతున్నారు. గళాభరణమై సవర్ణ కేయూరమై ఆయన మోచేతికి పెట్టుకున్న కేయూరంలా అయిపోయింది. కేయూరమై చెవిమత్కంకణమై ఇక్కడ పెట్టుకున్న కంకణం అయిపోయింది. కటిస్థలి ముదంచ ఘంటయై నడువుకి పెట్టుకున్నటువంటి వడ్డాణానికి గంట అయిపోయింది. నూపుర ప్రవరమ్మై కాలుకి పెట్టుకున్న అంది అయిపోయింది. పదపీఠమై పాదం కింద పీఠం అయిపోయింది. అంటే అక్కడున్న సూర్యుడు ఆయన పాదం కిందకు వచ్చాడు, ఆయన పైకి వెళ్ళిపోయారు.
ఒక పదము కింద నుర్వి పంకజమునంటుకున్న కొమరు కొమ పంకజమునంటుకున్న కొమరు దాల్చే ఒకటి మీద దమ్మి కొదిగిన తేటినా వెలసె మిన్ను నృప త్రివిక్రమమునా అన్నారు. ఒక పాదం కింద పెడితే ఆ పాదం కింద ఉన్న భూమి ఆయన కాలి కట్టుకున్న బురద ముద్దలా ఉందిటే. ఒక పాదం ఇలా పైకెత్తితే అది పద్మంలాగా ఆకాశం దాని మీద వాళ్ళని తుమ్మెదలాగా ఉందిట. ఉలగళంద పెరుమాళ్ళని ఇప్పటికీ కాంచీపురంలో ఉంటారు, ఇలా తలెత్తి చూడాలి. ఆ తిరుప్పావై అని ధనుర్మాసంలో పాడుతూ ఉంటారు కదా, ఓంగి ఉలగళందు ఉత్తమన్ పేర్పాడి నాంబై నాంగళ్ నంబావైక్కు చాత్తి నీరాడినాల్ అంటూ ఓ పాశురం పాడుతుంటారు ఆ పెరిగిపోయినటువంటి వామనమూర్తిని గురించి. అలా పెరిగిపోతే మహానుభావుడు ఆయన పాదం పైకెడుతుంటే అలా కొలవడానికి ఆకాశాన్ని అన్ని లోకాల్లో ఉన్నటువంటి వాళ్ళు బయటికి వచ్చి అబ్బో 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 శ్రీ మహావిష్ణువు ఎలా పెరిగిపోతున్నారో అని ఆయన వ్యాపకత్వాన్ని చూసి పొంగిపోతుంటే సమాధినిష్టలో ఉన్న బ్రహ్మగారు ఉలిక్కిపడి ఏమిట్రా ధూర్తతనం అల్లరే అని అడిగట. ఏమిటి అల్లరేమిటి, వచ్చి చూడు మీ నాన్నగారి పాదం వస్తోంది పైకన్నారు. నాన్నగారి పాదం వస్తోందంటే నాన్నగారు వస్తున్నారు, నాన్నగారు వస్తే కొడుకేం చేయాలి? గబగబా వెళ్లి కాళ్ళు కడగాలి చెంబుతో నీళ్లుతోటి. మా నాన్నగారి పాదమా అని కమండలం పట్టుకుని బయటికి వచ్చి చూసేట శ్రీ మహావిష్ణువు యొక్క పాదం బయటకు పైకొస్తోంది. ఆయన నాభి బొడ్డు కనపడింది. వెంటనే ఏదో గౌతమి ఎక్స్ప్రెస్ లో వచ్చేస్తున్నప్పుడు ఒక రెండు గంటలు ఏదైతే ఏలూరు రైల్వే స్టేషన్ చూసి కిందకి దిగి చెప్పులిప్పి నమస్కారం చేసి ఇది నా జన్మభూమి అనుకుని మురిసిపోయినట్టుగా తన పుట్టిల్లెద పొమ్మటంచునదుడున్ తన్నాభిపంకేరుహంబు నిరీక్షించి నటించి ఉన్నత పదంబుంగంచి తత్పాదశేచనముంజేశ కమండలూదకములం చల్లించి తత్తోయముల్ వినివీధిన్ ప్రవహించ దేవనదిగా విశ్వాత్ము కీర్తి ప్రభన్ అన్నారు పోతన గారు. మా నాన్నగారి పాదం నేను కడగద్దు అని ఎడంచేత్తో కమండలం పట్టుకుని నీళ్లు పోసి ఆ పాదాన్ని కడిగట్ట. ఆయన పాదాన్ని కడిగినప్పుడు ఆ పాదోదకం ఆకాశంలో ఆకాశ గంగగా ప్రవహించింది. రెండు అడుగులతో పైకి కిందకి కొలిచేసి మూడో అడుగు ఎక్కడ పెట్టనని అడిగాడు. అడిగితే బలిచక్రవర్తి అన్నాడు, సునృతంబుగాని నుడువదు దాజి బొంకజాల నాకు బొంకు లేదు, నీ తృతీయ పదము నిజము నాశిరమున నెలవు చేసి పెట్టు నిర్మలాత్మ అన్నాడు. నా నోటి వెంట అబద్ధం రాదు. మూడు అడుగులు ఇస్తానన్నాను, ఇస్తాను. ఒక అడుగు భూమి, ఒక అడుగు ఆకాశం కొలిచావు, మూడో అడుగు నా తల మీద పెట్టన్నాడు. వెంటనే వరుణపాశములతో బంధించేశారు ఆయన. రాక్షసులందరూ శ్రీ మహావిష్ణువు మోసం చేశాడు, రాజ్యాన్ని ఆక్రమించాడన్నాడు, మీద పడ్డారు. ఆయన జోలికి వెళ్ళకండిరా, మహానుభావుడు ఇచ్చినవాడాయనే పుచ్చుకున్నవాడైనే, కాలం మనకి కలిసి రాలేదు, వ్యతిరేకమైందన్నాడు. రాక్షసులు పారిపోయారు. వరుణపాశాలతో కట్టేసి నిలబెట్టారు. నిలబెడితే వింధ్యావళి ఏడిచింది, మా ఆయన చేసిన తప్పేమిటి, నువ్వు విష్ణువని తెలిసి కూడా ఇచ్చేశాడు, అందుక ప్రతిఫలం ఆయన్ని వరుణపాశాలతో కట్టావని. ప్రహ్లాదుడు గబగబా బయలుదేరి వచ్చాడు. ఇంద్ర పదవిని పొందినప్పుడు నూరు కమలాల మాల వేశాడు మనవడి మెళ్ళో. వస్తుంటే అప్పటి వరకు అన్ని పోయినా ఏడవని బలిచక్రవర్తి ఏడ్చాడు. ఎందుకు ఏడుస్తున్నావన్నారు. పోయాయని ఏడవట్లేదు, ఇంత మహాభాగవతుడైనటువంటి మా తాతగారు నడిచేస్తుంటే ఆయన కాళ్ల మీద పడ్డానికి వీలు లేకుండా నన్ను వరుణ పాశాలతో కట్టేశారు, ఇలా అనలేకపోయానని ఏడుస్తున్నానన్నాడు.
వచ్చి ఆయన అన్నాడు, శ్రీ మహావిష్ణువు వంక చూసి వామనమూర్తితో, ఇతనికి ముందు నీవింద్రపదం విచ్చి నేడు తిప్పుటయను నిరయమేలు, మోహనాహంకృతి గర్వాంధ తమస వికారంబు దానిమాన్పి కరుణ రక్షించుట యుగాక శిక్షించుటే తత్వజ్ఞనకు మహేంద్రత్వమేల, నీ పాదకమలంబు నియతిగొల్చిన దాని పోలునే సురరాజ్య భోగభరత, గర్వమేపార కన్నులు కానరావు చెవులు వినరావు చిత్తంబు చిక్కుబడును, సేవలన్నయు మరచు నీ మహిమమాన్పి మేలు చేసితివి నీ మేర మేటి చూపి అన్నాడు. ఎందుకయ్యా దిక్కుమాలిన ఇంద్ర పదవి? ఆ ఇంద్ర పదవిలో ఉన్న దగ్గర నుంచి అహంకారంతో చెవులు వినపడవు, కళ్ళు కనపడవు, భగవంతుడు కనపడ్డు, ఉంది ఉంది పదవి అధికారం అని చెప్పి అహంకారం. మంచి పని చేశావు, ఏ ఇంద్ర పదవి నువ్వు ఇచ్చావో ఆ ఇంద్ర పదవి నువ్వే ఓడగొట్టేశావు, ఇప్పుడు నా మనవడు హాయిగా నిన్ను సేవించుకుంటాడన్నాడు. అందరూ మోసం చేశాడు బలిచక్రవర్తిని అంటుంటే శ్రీ మహావిష్ణువు అన్నారు, ఎవ్వని కరుణింప నిశ్చయించితివా నీ అఖిల విత్తంబునే నపహరింతు, సంసార గురుమద స్తబ్దుడై ఎవడు తెగడి లోకము నన్ను ధిక్కరించు వాడెల్లకాలంబు అఖిల యోనుల యందు పుట్టుచు దుర్గతి పిందు పిదప విత్త వయోరూప విద్యా బలైశ్వర్య కర్మ జన్మ గర్వ ముడిగి ఏకవిధమున విమలుడై ఎవడుండు వాడు నా కొరకు రక్షింపవలయువాడు. నేను వాణ్ణి పాడు చేయలేదయా, మీరందరూ పాడు చేశారనుకుంటున్నారు. నేను పెట్టే పెద్ద పరీక్ష ఏమిటంటే ఎవరిని రక్షించాలనుకుంటానో వాడివన్నీ కూడా నేను పుచ్చుకుందాం అనుకుంటాను. వాడు ప్రీతితో ఇచ్చేస్తాడో ఇవ్వడో చూస్తాను. నెగ్గాడు పరీక్షలో. ఆయన్ని నేను పాడు చేయడం ఏమిటి మీరు అనుకుంటున్నారు, నేను పాడు చెయ్యను. సంసార గురుమద స్తబ్దుడై తెగడి లోకము నన్ను ధిక్కరించు వాడెల్లకాలంబు అఖిలయోనుల యందు పుట్టుచు పిదప విత్త వయో రూప విద్యా బలైశ్వర్య కర్మ జన్మ గర్వ ముడిగి ఏకవిధమున ఇమలుడై ఎవ్వడుండు వాడు నా కొరకు రక్షింపవలయువాడు. నాకు ఈ డబ్బుంది, నాకు ఈ ఐశ్వర్యం ఉంది, అధికారం ఉంది, అందం ఉంది, పొడుగ్గా ఉన్నాను, పొట్టిగా ఉన్నాను అనేటటువంటి సమస్తమైనటువంటి అహంకారములను పరిత్యజించి నేను ఆయన యొక్క కింకరుణ్ణని నాకు దాసానదాసుడై బతుకుతున్న వాణ్ణి రక్షించడం నా కోసం రక్షిస్తున్నాను తప్ప వాడి కోసం కాదు. అంత పరమభక్తుడైన వాణ్ణి రక్షించకపోతే నేనున్నానని లోకం నమ్మదు. నేనున్నానని నమ్మాలి అంటే నన్ను నమ్ముకున్న వాణ్ణి రక్షించాలి. వాణ్ణి రక్షించకపోతే నేనున్నానని ఎవరు అనుకోరు. కాబట్టి వాణ్ణి రక్షిస్తున్నాను అనుకోకండి, నన్ను నేను రక్షించుకుంటున్నాను. అటువంటి వాణ్ణి ఎందుకు రక్షించను? సావర్ణి మనువువేళకు దేవేంద్రుండకు నితడు దేవతలకు దుర్భాసితమగు నాచోటికి రావింతును వందు మీద రక్షింతుదయన్. ఇంద్రుడి రాజ్యం ఇంద్రుడికి ఇచ్చెయ్యాలి కాబట్టి అదితికి మాటిచ్చాను కాబట్టి రాజ్యం పుచ్చుకున్నాను. యుద్ధం చెయ్యలేదు, చంపలేదు. ప్రహ్లాదుడి మనవడు, ఎందుకు చంపుతాను? ఈ రాజ్యాన్ని ఇంద్రుడికి ఇచ్చేస్తున్నాను. సుతల లోకాన్ని బలిచక్రవర్తికి ఇస్తున్నాను. నా సుదర్శన చక్రం నిరంతరం ఆయన పక్కన నిలబడి ఉంటుంది. ఆయన మీద పది దిక్కుల నుండి ఆజ్ఞ కూడా ఉండదు. ఎవరైనా ఆయనకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే నా చక్రం వాళ్ళని సంహరిస్తుంది. సావర్ణి మనువు వేళ వచ్చినప్పుడు నేనే అతన్ని ఇంద్ర పదవిలో కూర్చోపెడతాను. తదనంతరము చూడడానికి కూడా సాధ్యం కానటువంటి వైకుంఠ పదానికి రప్పించి మోక్ష పదవినిచ్చి నాలో ఐక్యం చేసుకుంటాను. అంత గొప్ప పదవినివ్వాలనుకున్నాను తప్ప ఆయన్ని మోసం చెయ్యాలని నేను అనుకోలేదని సుతల లోకానికి వెళ్ళమని చెప్పాడు.
కాబట్టి అద్భుత వర్తనుడగు హరి సద్భావితమైన లీల వినువాడుద్భుత వర్తనుడై తుదకు ఉద్భాసిత లీల పొందునుత్తమగతులన్నారు. ఎవరు ఈ వామనమూర్తి యొక్క కథని, శ్రీ మహావిష్ణువు యొక్క అద్భుతమైన చారిత్రాన్ని, ఆయన యొక్క దయని, ఆయన దానం పుచ్చుకున్న ఘట్టాన్ని, ఇంద్రుడికి రాజ్యం ఇచ్చిన ఘట్టాన్ని, ఉపేంద్రుడు అని పేరు పెట్టుకుని ఇటువంటి తమ్ముళ్లుంటే అన్నలు ఎందుకు ఐశ్వర్యవంతులు కారు అన్నారు. అటువంటి బలిచక్రవర్తి యొక్క విశేషాన్ని, వామనమూర్తి యొక్క వైభవాన్ని చెవులు ఒగ్గి భక్తి తత్పరతతో ఎవరు వింటున్నారో వాళ్ళందరికీ కూడా వామనమూర్తి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహము కలిగి, విశేషమైన ఐశ్వర్యము సంపత్తి కలిగి వాటికి వచ్చేటటువంటి భంగపాటు తొలగిపోయి మోక్షమునకు అధికారిగా వామనమూర్తి నిర్ణయింపబడ్డారు కనుక అంత్యమునందు వాళ్ళు మోక్ష పదవిని పొందుతారు అని చెప్పి ఫలశ్రుతిని ఈ వామనమూర్తి ఘట్టానికి చెప్పారు. అంత గొప్ప ఆఖ్యానము వామనమూర్తి యొక్క ఆఖ్యానము. పరమేశ్వరుడి అనుగ్రహం మేరకి ఇవాళ కొంచెం మీ సమయం ఎక్కువ తీసుకున్న వామనమూర్తి యొక్క ఉపాఖ్యానాన్ని పూర్తి చేయడం జరిగింది.
If you like this video, hit the like button. For more videos, subscribe to our channel. If you have learned anything from this video, comment down below. Subscribe, subscribe.